అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 13 ఈరోజు దేవుని వాగ్దానము. దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేయుచున్నాడు. కీర్తనలు 46:5. దానికి చలనము లేదు. అది ఎంత ధన్యమైన మాట! ప్రభువునందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువు నీలో ఉన్నట్లయితే, ప్రభువునందు నీవు విశ్వసించినట్లయితే నీవు కదిలిపోవు. అరుణోదయమునే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రతిదినము ప్రభువు సహాయాన్ని కోరినట్లయితే నీ హృదయములో ఎవరికి దేనికి స్థానమివ్వద్దు. కేవలం ప్రభువును మాత్రమే నీ హృదయంలో ఉంచుకో. ప్రతి అరుణోదయమున దేవుడే నీకు సహాయము చేయును. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.